నమస్తే, welcome to Fourth Estate News. నగరంలో కూటమి విజయ సంబరాలు, పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలు. టీడీపీ కార్యకర్త తాళబత్తుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భారీ వితరణ. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం నగరంలో అన్ని స్థానాలు కైవసం చేసుకుని విజయడంకా మ్రోగించిన కూటమి ప్రభుత్వానికి శుభాకాంక్షలు వెల్లువల తాకిడితో టీడీపీ కార్యాలయాలు, అభ్యర్థుల ఇంటి వద్ద జన సమూహంతో ఎక్కడ చూసినా శ్రీకాకుళం శాసనసభ కూటమి అభ్యర్థి dynamic leader Gondu Shankar, youth icon MP Kinjarapu Rammohan Naidu విజయం సాధించినందుకు శుభాకాంక్షలు తెలుపుతూ హడ్కో కాలనీ చెందిన టీడీపీ కార్యకర్త తాళబత్తుల శ్రీనివాసరావు పేద ప్రజలకు పలు ముఖ్య కూడళ్లలో సుమారు 200 మందికి అన్న వితరణ చేపట్టారు. అనంతరం మాట్లాడుతూ యంగ్ లీడర్ గొండు శంకర్ గెలుపు మరువరాదు అని, ఆయన కల నెరవేరినందుకు ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమంలో టీడీపీ కార్యకర్త తాళబత్తుల శ్రీనివాసరావు కుటుంబ సభ్యులు లక్ష్మి, పవన్ కుమార్, బి రవి, అశోక్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అలా ఉండన్న పెద్ద, మీరు ముందుకు రండి కొంచెం. అలాగా ఉండండి. ఓకే, thank you.
అలాగే చేయండి.
లేదండి గురుగారు, ఒక నిల్చోండి. ఎలా పాటు ఒకసారి అలా రండి.
రండి, అలాగే రండి. చెప్పండి.
రాష్ట్రంలో 2024 రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభ సభ్యులు మరియు పార్లమెంట్ సభ్యులు ముగ్గురు కూడా కూటమిగా విజయ దుందుభి ఉపయోగించారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న పెద్దలకు, లోకల్గా ఉన్నటువంటి శాసనసభ్యులు గుండు శంకర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగినది.
మీ పేరు?
శ్రీనివాసరావు, హడ్కో కాలనీ, టీడీపీ కార్యకర్త.
ఎంతమంది, సుమారు ఎంతమంది పంచుతున్నారు?
నేను ఒక 70 మెంబర్స్ పంచుతున్నాను.